నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇంటి ముందు చూడండి, మొత్తం కూడా సిమెంట్ రోడ్డు అండి. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉంది. ఈ హౌస్ వచ్చేసి మనకు 200 sq.yards అండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నానండి, సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్తో చేశారు. ఇదంతా కూడా పార్కింగ్ అండి. పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 3 బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ కూడా 3 బెడ్రూము. ఇది బోర్ అండి, బోర్ విత్ మోటరు. అదేవిధంగా పిల్లర్కి కూడా మొత్తం కూడా గ్రానైట్ పేస్ట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేస్ అండి. ఇక్కడ వరండాలోని ఎలివేషన్ కూడా చూడండి, పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి. ఇది టేక్వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ ఇది. ఇల్లంతా కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మనకు టైల్సే ఇచ్చారండి. అదేవిధంగా విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది దీన్ని సింగిల్గా సపరేట్గా కట్టారండి. ఎందుకంటే దీన్ని ఇటు 2 డోర్స్ ఇచ్చారు దీనికి. ఈ రూమ్ సపరేట్గా కూడా రెంట్కి ఇవ్వచ్చు, లేదంటే ఈ ఫ్లోర్ అంతా కూడా రెంట్కి ఇవ్వచ్చండి. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇది. చాలా స్పేషియస్గా ఉంటుందండి. టైల్స్ కూడా లోపల పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. ఇందులో వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఒక డోర్ కూడా ఇచ్చారండి ఇక్కడ టేకుడ్ది. ఇది ఇక్కడ పార్కింగ్ స్పేస్లోకి వస్తుంది. ఈ ఫ్లోర్లో మొత్తము 3 బెడ్రూమ్స్ ఉన్నాయండి. దీన్ని సపరేట్గా ఇవ్వచ్చు, లేదంటే ఓనర్ వాళ్ళు కూడా ఉంచుకోవచ్చు. ఈ షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇటు వచ్చేసి బ్యాక్ సైడ్ 2 బెడ్రూమ్స్, డైనింగ్ ఏరియా అవన్నీ ఉన్నాయండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో కూడా మనకు వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పెద్దవి ఇచ్చారు. లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. మంచి క్వాలిటీ టైల్స్ యూజ్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. ఇది రెండో బెడ్రూమ్ అండి. ఇల్లు కూడా చూడండి చాలా బాగుంటుంది. వెంటిలేషన్కి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఇది రెండో బెడ్రూమ్లో మనకు లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఇల్లు మొత్తంలో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. చేసి లైట్లు కూడా ఫిట్ చేశారు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి.
చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, మూడో బెడ్రూమ్ ఇది, మాస్టర్ బెడ్రూము. డోర్స్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారండి. ఎదురుగా వచ్చేసి మనకు షెల్ఫ్లు అండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము, మూడో బెడ్రూమ్ అండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఇందులో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. 3 బెడ్రూమ్స్లో 2 బెడ్రూమ్స్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్కి కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా మూడో బెడ్రూమ్ అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన వాష్ బేసిన్ ఇస్తారు. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. మనకు 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. సబ్జా కూడా ఉంది. ఎక్స్ట్రా మనకు సామాన్లు పెట్టుకోవచ్చు. వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇటు ఒక డోర్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా ఉందండి. ఈ డోర్ కూడా టేక్ డోర్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. అదేవిధంగా ఇక్కడ ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. ఇది వచ్చేసి లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఈ ఫ్లోర్లో 3 బెడ్రూమ్స్, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా 3 బెడ్రూమ్లు, హాల్, కిచెన్ ఇచ్చారు. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఫ్లోరింగ్ చూడండి, మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇటు వచ్చేసి మనకు ఈ సైడ్ కూడా చూడండి, ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా. ఇటు బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకు ఒక 2 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌసు. ఈ హౌస్ వచ్చేసి 200 sq.yards అండి, 200 గజాలు. నార్త్ ఫేస్ హౌస్ అండి. North face house. Ground floor వచ్చేసి 3 బెడ్రూమ్స్, హాలు, కిచెను. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. ఈ స్టెప్స్కు ముందు కూడా పక్కన కూడా చూడండి, మనకు వాస్తు కోసం కొంచెం స్పేస్ ఇచ్చారు. గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ పేస్ట్ చేశారండి. ఈ స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇల్లు చూడండి, మంచి క్వాలిటీ ఉంది, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా ఎలివేషన్లో గ్లాస్ ఫిట్టింగ్ చేశారు చూడండి, స్టీల్ రైలింగ్తో పాటు. ఇది వచ్చేసి మనకు వరండాలోని ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది నార్త్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఇక్కడ బాల్కనీలో కూడా చూడండి, ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి.
ఈ ఫ్లోర్లో కూడా మొత్తము 3 బెడ్రూమ్స్ ఉన్నాయండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఈ ఫ్లోర్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇదంతా కూడా మనకు ఫ్లోరింగ్ అంతా టైల్సేనండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అదేవిధంగా విండో కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ టీవీ షెల్ఫ్ అండి ఇది. అదేవిధంగా ఇటు ఈస్ట్ సైడ్ కూడా చూడండి, ఒక డోర్ ఇచ్చారు. ఆ డోర్ కూడా టేక్ వుడ్తో చేసిన డోర్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ కూడా టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఫిట్ చేస్తున్నారండి. టైల్స్ వర్క్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. ఇది నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. నెక్స్ట్ దీని తర్వాత ఇది నాగారాన్ని జిహెచ్ఎంసిలో మిక్స్ చేస్తున్నారండి, కలుపుతున్నారు. సో ప్రైస్ ఇప్పుడే తక్కువ ఉంటుంది, మళ్ళీ జిహెచ్ఎంసి వచ్చేస్తే మళ్ళీ ఎక్కువ ప్రైస్ అవుతుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో చూడండి మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. కామన్ వాష్రూమ్లోను అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్లో రెండిట్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. ఇది 200 గజాలండి. North face house, 6 bedrooms house అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,65,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా మూడో బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. మనకు ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక జస్ట్ ట్యాప్స్ అవి చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూము. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారండి. ప్లీజ్ మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుందండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. ఇక్కడ పూజ రూమ్ లేదండి, ఎందుకంటే అందరూ కూడా గ్లాస్తోని పూజ రూమ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు, అందువల్ల పూజ రూమ్ ఇవ్వలేదు. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ ప్లేసు. ఇటు వచ్చేసి పెద్ద స్లైడ్ డోర్ ఇచ్చారండి, యూపీవీసీ. ఇక్కడ ఇది బాల్కనీ అండి. బాల్కనీలో కూడా చూడండి స్టీల్ రైలింగ్ ఇచ్చారు. మనకు విల్లా స్టైల్లో ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్తోని పెద్ద డోర్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్లో కూడా 2 సైడ్స్ షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా సబ్జా కూడా ఇచ్చారు.
ఇదంతా కూడా చూడండి, మనకు కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి సౌత్ వైపు అండి. సౌత్ వైపు మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు వాషింగ్ మిషన్ అది పెట్టుకుంటానికి స్విచ్ పాయింట్ అవన్నీ ఇచ్చారండి. ఇది ఒక టైల్స్ వర్క్ కూడా మొత్తం అయిపోయింది. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ ఈ డైనింగ్ ఏరియాలో అటు గోడ వైపు మనకు పూజ రూమ్ వస్తుందండి. అక్కడ అందరు గ్లాస్తోని ఫిట్ చేయించుకుంటున్నారు. సో అందువల్ల పూజ రూమ్ కన్స్ట్రక్షన్ చేయలేదు. ఇది వచ్చేసి లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. రెంట్ కూడా వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. లాస్ట్ వరకు కూడా మనకు స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయిందండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. ఇక్కడ కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారు. ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా మొత్తం కూడా స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఎలివేషన్లో కూడా డిజైన్లు ఇచ్చారండి. డిజైన్ ఇచ్చి ఇక్కడ ఎలివేషన్లో కూడా గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయింది. లైట్లు కూడా ఫిట్ చేశారండి. ఇదంతా కూడా ఇది వచ్చేసి టెర్రస్ మీద ప్లేస్, డాబా మీద ప్లేస్ అండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చండి. రెంట్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇచ్చారండి. ఆల్మోస్ట్ ఇది రెడీ టు ఆక్యుపై హౌస్. చుట్టూ కూడా చూడండి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, హౌసెస్ కూడా చాలా ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. 200 గజాలు నార్త్ ఫేస్ అండి. మీకు వీలుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.